శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే ఈ కథలో చాలా లోతైన రహస్యాలు దాగి ఉన్నాయి. ప్రాచీన కాలంలో భారతదేశంలో ఒక సంపన్నమైన రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో ధర్మము, అధికారము, ప్రేమ అన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. కానీ ఒక సాధువు మరియు రాణి చేసిన చిన్న తప్పు వలన ఆ రాజ్యం మొత్తము కూడా నాశనమైపోయింది. వారు చేసిన పని ఆ రాజ పరివారాన్ని కాకుండా పూర్తి రాజ్యాన్ని కూడా సంక్షోభంలోనికి తీసుకుని వెళ్ళింది. ఆ రాజ్యం పేరు ధారావతి రాజ్యము. ఆ రాజ్యానికి రాజు చంద్రసేన మహారాజు. చంద్రసేనుడు చాలా న్యాయపరమైన వ్యక్తి, చాలా పరాక్రమశాలి. అతని భార్య వసుధ, ఆమె చాలా సౌందర్యవతి, చాలా తెలివితేటలను కలిగి ఉంది. రాజమహల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆమెను గౌరవించేవారు, ప్రశంసించేవారు. ధారావతి చంద్రసేనుడికి ప్రధాన ధార్మిక గురువు సాధు బ్రహ్మానంద. బ్రహ్మానంద చాలా కఠినమైన తపస్సును చేశాడు. దివ్య తేజస్సు కోసము చాలా తపస్సు చేశాడు. తను రాజ్యంలో అందరితోనూ కూడా పూజించబడేవాడు. రాజు రాణి కూడా తన పైన చాలా విశ్వాసాన్ని కలిగి ఉండేవారు. సాధువు కళ్లల్లో కేవలము తపస్సు యొక్క తేజస్సు మాత్రమే కాకుండా దురాశ కూడా ఉండేది. ఆ దురాశ చివరికి రాజ్యాన్ని వినాశనం యొక్క అంచుల వరకు తీసుకుని వెళ్ళింది. రాజ్యంలో క్రమం తప్పకుండా పూజలు, యజ్ఞాలు జరుగుతూ ఉండేవి. ఒకరోజు సాధు బ్రహ్మానంద యజ్ఞం చెయ్యడం కోసము రాజమహల్లోనికి వచ్చాడు. అప్పుడు అతని దృష్టి రాణి వసుధపై పడింది. వసుధ ఆ రోజు ఎరుపు రంగు చీర కట్టుకుంది. తను చాలా అందంగా కనిపిస్తోంది. తను ఒక చెక్కిన శిల్పంలాగా ఉంది. బ్రహ్మానంద మనసు ఒక్కసారిగా రాణి వైపుకు ఆకర్షించబడుతూ ఉంది. రాణి వసుధ కూడా బ్రహ్మానంద వైపు ఆకర్షితురాలైంది. కానీ ఆ ఆకర్షణ కేవలము అతని దివ్యత్వం పట్ల మాత్రమే. ఆమె సాధు బ్రహ్మానందని ఒక నిజమైన గురువుగాను, ఒక మార్గదర్శకుడుగాను చూసింది. కానీ బ్రహ్మానంద వసుధ పట్ల ఆసక్తిని వ్యక్తం చేయడం ప్రారంభించాడు. అతను తరచుగా రాణి గదికి వెళ్లి ధార్మిక చర్చల పేరుతో చాలాసేపు రాణితో సమయాన్ని గడపడం ప్రారంభించాడు.
రాణి తన జీవితంలో తను ఎప్పుడు కూడా ఏదో ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉండేది. బ్రహ్మానంద మాటలతో తను ఓదార్పును పొందడం ప్రారంభమైంది. రాజు చంద్రసేనుడు ఎప్పుడూ కూడా రాజ్యంలోని పనులను చేసుకుంటూ ఎప్పుడూ కూడా తనకి ఖాళీ ఉండేది కాదు. తను రాణికి తగినంత సమయాన్ని ఇవ్వలేకపోయాడు. ఇంతలో బ్రహ్మానంద మరియు వసుధ మధ్యలో ఒక అదృశ్యమైన సంబంధం ఏర్పడింది. బ్రహ్మానంద రాణికి నమ్మకం కలిగించడం ప్రారంభించాడు. ఆమె ఆత్మ ఒక సాధారణ వ్యక్తితో కాకుండా ఒక దివ్య ఆత్మతో మాత్రమే ఆమె అనుసంధానం కావాలి అని భావోద్వేగంగా బలహీనంగా ఉన్న రాణి అతని మాటలలో పడిపోయింది. ఒక రాత్రి చంద్రసేనరాజు రాజ్యం యొక్క ఉత్తర భాగంలో తిరుగుబాటు కోసము వెళ్ళినప్పుడు బ్రహ్మానంద రాణిని తన తపోవనానికి రమ్మని పిలిచాడు. రాణి దానిని ఒక సాధారణమైన ధార్మికమైన కార్యక్రమంగా భావించి అక్కడికి వెళ్ళింది. కానీ బ్రహ్మానంద ఈ సమావేశానికి ఒక భిన్నమైన మలుపుని ఇచ్చాడు. అతను రాణికి వారి కలయిక ఒక దైవీకమైన ఏర్పాటు అని, ఇది రాజ్యం యొక్క సంపదను పెంచుతుంది అని నమ్మించాడు. ధర్మము మరియు ఆధ్యాత్మికత పేరుతో ప్రతి విషయాన్ని కూడా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్న రాణి ఆ మోసాన్ని గుర్తించలేకపోయింది. ఆ సంఘటన తర్వాత బ్రహ్మానంద మరియు వసుధ మధ్య రహస్యమైన సంబంధం ప్రారంభమైంది. రాణి రాజమహల్లో తన కర్తవ్యాలను నిర్వహిస్తూ ఉండేది. కానీ ఆమె మనస్సులో ఎప్పుడూ కూడా బ్రహ్మానంద గురించే ఆలోచనలు పెరిగిపోతూ ఉన్నాయి. బ్రహ్మానంద ఈ సంబంధాన్ని తన శక్తిని పెంచుకోవడానికి, రాజ్య వ్యవహారాలలో జోక్యం చేసుకోవడానికి ఉపయోగించడం ప్రారంభించాడు. రాజమహల్లోని సేవకులు, మంత్రులు అందరూ కూడా ఈ సంబంధం గురించి అనుమానాలు కలగడం ప్రారంభమయ్యాయి. రాణి ప్రవర్తనలో కూడా మార్పు వచ్చింది. బ్రహ్మానంద ప్రవర్తనపై కూడా అనేకమైన ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. ఇక ఒకరోజు ఆ రాజ్యానికి మంత్రి అయిన వీరభద్ర చంద్రసేన మహారాజుకి విషయాన్ని తెలిపాడు. రాజు మొదట ఈ విషయాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే తనకి తన భార్య పైన, గురువు పైన, ఇద్దరిపైన కూడా అచంచలమైన విశ్వాసం ఉంది. కానీ వీరభద్ర రాజమహల్లో సేవకులు సాక్ష్యాలు ఇక అనేకమైన రుజువులు చూపించాడు. చంద్రసేనుడు ఈ విషయం గురించి నిజాన్ని తెలుసుకోవాలి అని ఒక ప్రణాళికను రూపొందించాడు. అతడు ఒకరోజు అకస్మాత్తుగా బ్రహ్మానంద గదిలోనికి వెళ్లి అతను రాణితో ఒంటరిగా ఉండడం చూశాడు. ఆ దృశ్యాన్ని చూసి రాజు భరించలేకపోయాడు. తనకి చాలా కోపం వచ్చింది. కానీ అతను ఏమీ మాట్లాడలేదు. తను రాణిని పిలిచి రాణితో ఈ విషయం గురించి మాట్లాడాడు. రాణి మొదట విషయాన్ని చెప్పడానికి నిరాకరించింది. కానీ రాజు రుజువులను ముందు ఉంచేటప్పటికీ ఆమె ఏడుస్తూ మొత్తం నిజాన్ని అంగీకరించింది. రాజు బ్రహ్మానందను దర్బారులోనికి పిలిచాడు. మొత్తం దర్బారు ముందు అతని నేరాన్ని బహిర్గతం చేశాడు. బ్రహ్మానంద తను చేసిన చర్యలను ధర్మం పేరుతో సమర్థించడానికి ప్రయత్నించాడు. కానీ రాజు అతనికి కఠినమైన శిక్షను విధించాడు. బ్రహ్మానందను రాజ్యం నుండి బహిష్కరించాడు. అతని అన్ని అధికారాలను కూడా బ్రహ్మానంద కోల్పోయాడు. రాణి వసుధకు కూడా రాజ్మహల్ని వదిలి వెళ్లిపోమని ఆదేశించాడు. కానీ రాణి వెళ్లిపోయిన తర్వాత ఆ రాజ్యంలో అరాచకత్వం వ్యాపించింది. ప్రజలు రాజుపై ప్రశ్నలు వేయడం ప్రారంభించారు. ఎందుకు మీరు రాణిని శిక్షించారు అని రాజ్యంలో తిరుగుబాటు పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి రాజు ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకోవలసి వచ్చింది. చంద్రసేన మహారాజు తన రాజ్యాన్ని రక్షించుకోవడానికి, తన ప్రజల కోపాన్ని శాంతింపచేయడానికి బ్రహ్మానంద మరియు వసుధ మధ్య ఉన్న సంబంధం యొక్క నిజాలను ప్రజల ముందుకు తెచ్చే నిర్ణయాన్ని తీసుకున్నాడు. అతడు ఒక బహిరంగ దర్బారును ఏర్పాటు చేశాడు. ఆ దర్బారులో రాజ్య ప్రజలు, ప్రధానమంత్రులు, సేనాధిపతులు మరియు ప్రజలు అందరూ కూడా ఆ దర్బారుకి హాజరయ్యారు. దర్బారులో రాజు ప్రశాంతమైన స్వరంతో మొత్తము జరిగిన సంఘటనను అంతా కూడా చాలా వివరంగా వివరించాడు. అతను చెప్పాడు, ఇది నా జీవితంలో చాలా బాధాకరమైన క్షణము. నా ధర్మము, నా రాజ్యము మరియు నా కుటుంబము అన్ని ప్రమాదంలో ఉన్నాయి. కానీ నేను ఇప్పుడు ఈ సమయంలో ఈ సత్యాన్ని దాచడము మంచిది కాదు. రాజు సాధు బ్రహ్మానంద యొక్క మోసాన్ని, రాణి వసుధ యొక్క భావోద్వేగ మోసం యొక్క పూర్తి వివరణను ఇచ్చాడు. కానీ రాజు ఇది కూడా చెప్పాడు, మనమందరము కూడా మానవులమే, మనలో తప్పులు జరుగుతాయి. కానీ తన చర్యలను ధర్మం పేరుతో దాచడానికి ప్రయత్నించే వ్యక్తి మాత్రము క్షమించలేనివాడు. రాజు ప్రజలకు చెప్పాడు, రాణిని రాజ్యం నుండి బహిష్కరించవలసిన అవసరం ఎందుకు వచ్చింది అనే విషయాన్ని చాలా వివరంగా వివరించాడు. చంద్రసేన మహారాజు రాజ్యానికి మంచి జరగడం కోసము తను వ్యక్తిగతంగా ఎన్ని బాధలు ఉన్నా కూడా రాజ్యాన్ని ఎప్పుడూ కూడా కాపాడతానని ప్రజలకు వాగ్దానం చేశాడు. ప్రజలు మొదట కోపంగా ఉన్నారు, ఎందుకంటే వారు రాణి వసుధను తమ తల్లిలాగా భావించేవారు. కానీ సాధు బ్రహ్మానంద యొక్క నిజమైన స్వరూపం వారికి తెలిసినప్పుడు వారు చాలా కోపంగా ఆ కోపాన్ని అంతా కూడా సాధువు వైపు తిప్పారు. సాధు బ్రహ్మానంద యొక్క బహిష్కరణ నిర్ణయానికి ప్రజలు మద్దతు తెలిపారు. రాజుకి విధేయులుగా ఉంటాము అని రాజుకి ప్రమాణం చేశారు. రాజ్మహల్ నుండి బహిష్కరించబడిన తరువాత రాణి వసుధ ఒక అజ్ఞాతమైన అడవిలో నివసించడం ప్రారంభించింది. ఆమె ప్రతిరోజు కూడా తను చేసిన పనులకు పశ్చాత్తాపంతోనే గడిపింది. తను చేసిన పనుల వలన రాజ్యాన్ని సంక్షోభంలో పెట్టింది అని అదే విషయం గురించి ఆలోచిస్తూ తను చాలా బాధపడేది. ఒకరోజు ఆమె తమ మిగిలిన జీవితాన్ని ప్రాయశ్చిత్తంతో గడపాలి అని నిర్ణయించుకుంది. ఆమె తపస్సు చెయ్యాలి అని నిర్ణయించుకుంది. ఆమె హిమాలయాల వైపు ప్రయాణించింది. రాజ్యం నుండి బహిష్కరించబడిన తర్వాత బ్రహ్మానంద ఓటమిని అంగీకరించలేకపోయాడు. అతనిలో అహంకారము ఇంకా దురాశ ఇంకా పెరిగిపోయాయి. తను తన శిష్యులతో కలిసి ఒక దూర ప్రాంతంలో నివసించడం ప్రారంభించాడు. చంద్రసేనుడి మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రణాళికలను రూపొందించడం ప్రారంభించాడు. తను తన అనుచరులతో మొత్తం రాజ్యమంతా కూడా అపవాదులను ప్రచారం చేయడం ప్రారంభించాడు. రాజు ధర్మాన్ని అవమానించాడు. రాణిని కుట్ర ద్వారా రాజ్యం నుండి బహిష్కరించాడు. క్రమంగా అతను తిరుగుబాటు సమూహాన్ని సిద్ధం చేసుకున్నాడు. ఒకరోజు రాత్రి బ్రహ్మానంద అతని అనుచరులతో దారావతి రాజ్యంపై దాడి చేశాడు. ఆ దాడి రాజ్యానికి అకస్మాత్తుగా మరియు అనుకోనిది. కానీ రాజా చంద్రసేనుడు ముందుగానే సిద్ధంగా ఉన్నాడు. అతను తన సైన్యాన్ని బలోపేతం చేసుకున్నాడు. చాలా ధైర్యంగా యుద్ధానికి నాయకత్వం వహించాడు. యుద్ధ సమయంలో బ్రహ్మానంద తమ తపోబలాన్ని ఉపయోగించి భయంకరమైన దాడి చేశాడు. కానీ రాజు తన జ్ఞానము మరియు శక్తితో బ్రహ్మానందను ఓడించే మార్గాన్ని కనుగొన్నాడు. బ్రహ్మానందను రాజు యుద్ధంలో ఓడించి తనని ఖైదులో బంధింపచేశాడు. రాజు బ్రహ్మానందకు బహిర్గతంగా శిక్షను విధించాలి అని నిర్ణయించుకున్నాడు. రాజు రాజ్యం అంతటా కూడా దండోరాన్ని వేయించాడు. ఈ వ్యక్తి ధర్మాన్ని నాశనం చేశాడు. నా భార్య మరియు నా రాజ్యాన్ని మోసం చేసినట్లే ధర్మాన్ని కూడా అపవిత్రం చేశాడు. ఇతనికి ఇక్కడే ప్రజల ముందే శిక్ష విధించబడుతుంది. బ్రహ్మానందకు ఉరి శిక్ష విధించబడింది. అతని అనుచరులను రాజ్యం నుండి వెళ్లిపోమని ఆదేశించారు. హిమాలయాలలో తపస్సు చేసుకున్న రాణి వసుధకు చంద్రసేనుడి యొక్క విజయ వార్త వచ్చింది. ఆమె తన పూజలతో రాజ్యం యొక్క సంపద మరియు శ్రేయస్సు కోసము భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత రాణి తన దేహాన్ని వదిలేసింది. ఆమె తపస్సు చేసిన ఆ ప్రదేశంలోనే ఆమెకు సమాధి నిర్మించబడింది. చంద్రసేన మహారాజు తన రాజ్యాన్ని మళ్లీ బలపరుచుకున్నాడు. ప్రజల అందరి నమ్మకాన్ని కూడా మళ్లీ పొందాడు. రాజ్యాన్ని సుసంపన్నమైన రాజ్యంగా తీర్చిదిద్దుకున్నాడు. సాధు బ్రహ్మానంద మరియు రాణి వసుధలతో అతని పోరాటం యొక్క కథ చరిత్రలోనే ఒక సంఘటనగా మారింది. ఇది ప్రజలకు ధర్మం యొక్క నిజమైన అర్థము కేవలము పూజ మరియు తపస్సు కాదు, సత్యము మరియు న్యాయము అనే విషయాన్ని నేర్పిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.